విజయ్ గారికి, అలాగే పెద్దలకు, janasena నాయకులకు, tdp నాయకులకు, కార్మిక నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. కార్మికుల సంఘటిత పోరాటంతో 14-15 గంటలు పనిచేసే దానికోసం పోరాడితే 8 గంటలు పని కోసం పోరాడి తమ హక్కులు సాధించుకున్న ప్రతి ఒక్క కార్మికులకి కూడా janasena పార్టీ తరఫున మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి కార్మిక చెమట బిందువు మనం గౌరవిస్తేనే ప్రపంచానికి ప్రగతి సాధ్యమవుతుంది. అలాగే ప్రతి రంగంలోని శ్రామికుడి శ్రమే ప్రధాన పెట్టుబడి. అయితే 137 సంవత్సరాల క్రితం సాధించుకున్న ఈ మేడే ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేసుకుంటున్నామంటే మన అదృష్టం కొలిది 137 సంవత్సరాల క్రితం జగన్ అనే రాక్షసులు లేకపోవడం వల్ల. ఎందువల్లంటే ఈరోజు మీరందరికీ చెప్తున్నాను, పేపర్ మిల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. చాలా జడ్జి గారు మంచి వాల్యుబుల్ పాయింట్ చెప్పారు. మీకు ఎంతో కొంత మీకు వచ్చే ఆదాయంలో దాచుకోమని చెప్పారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ప్రతిరోజు ఏదో ఒక రాజకీయ పార్టీ నుంచి వాళ్ళకి ఫుడ్ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది, వాళ్ళు చేసుకోలేకపోతుంది. కానీ ఏ విధమైన యాజమాన్యం కూడా వాళ్ళ పోరాటానికి ఏమీ పట్టించుకోలేదు. ఎందుకంటే రాజకీయ కోడ్ ఉంది, ఈ ఎన్నికల కోడ్ ఉంది, రాజకీయ నాయకులు ఎవరు యాక్టివ్గా అవడానికి లేదు. అదొక ప్రధాన సమస్య. అంతేకాదు, గతంలో మనం పారిశుద్ధ కార్మికులు మన రాజమండ్రి మొత్తం స్టేట్ మొత్తం చేశారు. వాళ్ళని కూడా లాఠీల చేత లాఠీలతో కొట్టి తన్ని తరిమి వాళ్ళని కూడా అణగదొక్కేసాడు జగన్. అలాగే మీ అందరికీ తెలుసు, మహిళలందరికీ తెలుసు, అంగన్వాడీ కార్మికులు వాళ్ళు కూడా ఎన్నో పోరాటాలు చేస్తే నైట్ నైట్ వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తున్నామంటే ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఈ 4-5 సంవత్సరాలు మనం ఏ ఇబ్బందులు పడ్డామో విజయ్ గారు చెప్పారు కాబట్టి చెప్తున్నాం. మేడం గారు, మీరు చెప్పినట్టు janasena పార్టీ 2019లో మేము ఎన్నికల్లో ఓడిపోయి ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు.
రాష్ట్రంలో ప్రధాన సమస్య ఏముందంటే భవన కార్మికుల సమస్య. మేమందరం ఏంటి ఓడిపోయి ఉన్నాం, అసలు ఏంటి ప్రజలు మాకు మద్దతు ఇస్తారా లేదా అని మేము ఆలోచిస్తుంటే మా janasena నాయకుడు ఏమీ ఆలోచించకుండా మనం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు భవన కార్మికులు సుమారు అప్పటికి 50 మంది ఎంతమంది చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో మనం ఓడిపోయామని కూర్చుంటే కుదరదు అని ఆయన ఒకే ఒక పిలిపిచ్చారు. ఆ పిలుపుతో వైజాగ్ మొత్తం నిండిపోయింది. మేమే ఆశ్చర్యపోయాం, ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మా పార్టీకి ఇంత స్పందన ఉంటుందా అని. మాలో ఓడిపోయిన మా అందరికీ కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గుండె నిండా స్ఫూర్తినిచ్చారు మీ అందరి కోసం. అంటే ఆయన ఏ సమస్య వచ్చినా మా ఉద్దేశం, మా janasena పార్టీ అధ్యక్షుడు ఏదైనా సమస్య ఉందంటే ఎవరైనా చూడండి, ఎక్కడ అయినా సరే ఫస్ట్ స్పందించేది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కాకపోతే మీరందరికీ తెలుసు, నాయకుడు మంచోడైనా కానీ ఈ రోజంతా డబ్బుతోటే నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎంపీ భరత్ అన్న అతను గతంలో మనకి ఎలక్షన్లో నిలబడ్డాడు, మీ అందరికీ తెలుసు. చిన్న ఉదాహరణ చెప్తున్నా. అతను నిలబడినప్పుడు మనకి ఎవరికి, చాలామందికి ఎవరికి తెలియదు. అదృష్టం బాగుండి గాలిలో అతను ఎంపీ అయిపోయాడు. అతను బ్రహ్మాండంగా ఈరోజు 300-400 కోట్లు దోపిడీ చేసి దాచుకున్నాడు. ఈరోజు మీరు చూసే ఉంటారు, ఎలక్షన్ కోడ్కి ముందు ప్రతి అడుగడుక్కి కూడా ఆయన ఫోటోయే, సిద్ధం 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 అని ప్రతి ఒక్కరు చూశారు కదా, ఎవరు మిస్ అవ్వలేదు కదా. అదే గతంలో ఆయన ఎన్నికలు నిలబడినప్పుడు ఆయన ఎందుకు పెట్టలేదు అయ్యి అంటే సొంత డబ్బు, అప్పుడు ఇంకా రాజకీయంలోకి రాలేదు ఆయన. ఈరోజు ప్రతి అడుగు అడుక్కి ఫ్లెక్సీ పెట్టాడంటే ఎవరు డబ్బు? మన డబ్బు దోచేసుకుని ఏముంది, 400 కోట్లు దాచుకుంటే 100 కోట్లు ఖర్చు పెడితే మళ్ళీ అయిపోతాం. వ్యవస్థ ఎక్కడ తప్పు ఉందో ఒక్కసారి మీరు గమనించండి. రాజమండ్రి మహానగరంలో కూడా ఇది వరకు ఆదిరెడ్డి వాసు గారి గురించి చెప్తుంటే చెప్తున్నాను, ఆదిరెడ్డి ఫ్యామిలీ మనకి 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు వాళ్ళు రాజకీయ పదవులు పొందారు. ఎప్పుడూ కూడా రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ గురించి కానీ గంజాయి బ్యాచ్ గురించి కానీ మనం విని ఉండలేదు. ఈ Ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా సరే కుటుంబంతో రాత్రి 7 గంటలకు 8 గంటలకు దాటాలంటే, వెళ్ళాలంటే, ఇల్లు దాటాలంటే భయం భయంగా వచ్చే వరకు కూడా తల్లిదండ్రులు, ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. అంత భయానక పరిస్థితిని తీసుకొచ్చారు ఈ భరత్. అందువల్ల ఏంటంటే మనం ఎన్నుకునేది అంటే ఎలక్షన్ టైం కోసం కాబట్టి మీ అందరికీ ఇది చెప్తున్నాను. మనం ఎన్నుకోబోయే అతను, ఎన్నుకోబోయే గవర్నమెంట్ మన హక్కులను కాపాడుతూ, మనల్ని రక్షిస్తూ, మనల్ని ఎప్పుడూ కూడా చూస్తూ ఉన్న వ్యక్తిని ఎప్పుడూ కూడా మీరు గౌరవించి మీరు ఎన్నికల్లో ఆయన్ని గెలిపించండి. అప్పుడు మనందరం, ఎందుకంటే కార్మికులు ఈరోజు చిన్న మీకు పేపర్ మిల్లే చెప్పాను, ఏదో ఒకటి రాజకీయ అండ లేకపోతే మీ హక్కుల్ని కూడా మీరు సాధించుకోవడం చాలా కష్టం. ఎందువల్లంటే మనం చూస్తున్నాం ప్రజెంట్. కాకపోతే ఎప్పుడూ కూడా janasena పార్టీ కార్మికుల కోసం ముందే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే janasena పార్టీకి మీరు ఏ సమస్య వచ్చినా కూడా కార్మికుల తరఫున తెలియజేశారనుకోండి, మేము ముందుండి మీకోసం పోరాడతాం. పోరాటం కోసం వచ్చిన పార్టీయే janasena పార్టీ. అందువల్ల మరొక్కసారి మీ అందరికీ కూడా ప్రభుత్వం మారితే మనం మన బతుకులు మారితే మనం బాగుంటాం. ఏదో సంక్షేమ పథకాలు ఇచ్చారని అది ఎంతవరకు అన్నది కూడా ఒక్కసారి మీరు బాగా మహిళలందరికీ తెలుసు. 8 సార్లు కరెంటు బిల్లు పెరిగాయి, బస్ ఛార్జీలు పెరిగాయి, కూర